అందరికీ నమస్కారం అండి. Durga tailors ఛానల్కి స్వాగతం. నా పేరు నారాయణ. మన ఛానల్లో ఈరోజు మంచి ప్యాంట్ కటింగ్ ఒకటి చూద్దాము. ఇది చాలా పెద్ద పెద్ద టైలర్స్ చేసే పద్ధతిలో ప్యాంట్ కటింగ్ అండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ప్యాంట్ కటింగ్ నేర్చుకుంటే ఇంకా పూర్తిగా ఎటువంటి వారికైనా ప్యాంట్ సెట్ చేసే విధంగా ఈ కటింగ్ ఉంటుంది. కాల్ లూజ్ పెరగకుండా సీట్ లూజ్ పెరుగుతుంది, కిస్తా రౌండ్ పెరుగుతుంది. ప్యాంట్ చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది ఈ విధంగా కట్ చేస్తే. ఈ పద్ధతిలో కటింగ్ నేర్చుకుంటాం కొంచెం కష్టమే, కానీ అర్థం చేసుకొని నేర్చుకుంటే ప్యాంట్లు చాలా బాగా సెట్ అవుతాయి. నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఇంతకుముందు చేసినవి సెట్ అవ్వా అని కాదు, అవి సెట్ అవుతాయి, వాటికంటే కొంచెం పై స్థాయి ఈ పద్ధతి కటింగ్. ఈ విధంగా కూడా చూపిస్తే ఇది కూడా కొంతమందికి ఉపయోగపడుతుందని చేశాను. ముందుగా నేను కొలతలు తీయడం ఒకసారి చూడండి, చూస్తే మీకు కటింగ్ బాగా అర్థమవుతుంది. ప్యాంటు పొడవు ఇలాగా సైడ్ వైపు కుట్టుండేస్తుంది కదా జాయింట్, అటువైపు తీస్తాను. మీరు కూడా అలాగే తీయండి. ముందుగా మోకాలు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక పొడవు తీసుకొని మోకాలు పొడవు, ప్యాంటు పూర్తి పొడవు. ప్యాంట్ ఎంత ఉందో అంత పెట్టాలంటే ఈ విధంగా పట్టుకోండి, లేదా కాలు చివరకు పెట్టుకోవచ్చు. అలాగే బాటం లూజు, తర్వాత మోకాలు లూజు. మీరు వేరే ఆర్డర్లో తీసినా నేను ఎక్కడెక్కడ ఏ కొలత తీస్తానో ఆ విధంగా తీయండి. ఇక్కడ కరెక్ట్గా కిస్తా దగ్గర ఒరిజినల్ కాలు ఎంత ఉందో టైట్గా కొలవండి, అది కూడా రాసుకోండి కంపల్సరీ. నేను చెప్పే విధానంలో బాగా ఉపయోగపడుద్ది. ఒంటి మీద ఉన్న ప్యాంట్ అంత లూజే పెట్టమంటే ఆ లూజుని లాగి పెట్టుకొని తర్వాత అది కూడా కొలుసుకోండి. తర్వాత నడుము కొలత, ఆ తర్వాత కొంచెం కిందకి వెనక వైపు ఎత్తుగా ఉండే దగ్గర సీటు కొలత, ఎక్కడ లావుగా ఉంటుందో అక్కడ కరెక్ట్గా సీటు కొలత తీసుకోండి. తర్వాత కిస్తా రౌండ్, ప్యాంటు వెనక వైపు ఎక్కడి వరకు ఉందో చూసుకొని అక్కడ టేప్ పెట్టుకొని ఎదర వైపు కూడా ప్యాంట్ ఎక్కడి వరకు ఉందో, లేదా ఇంకొంచెం పైకి కడతారంటే ఆ పైకి పెట్టి టేపు మనం కొలత ఈ కొలత కరెక్ట్గా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈయన ఫ్లాట్గా ఉన్నారు, అలాగే పట్టున్న వరకు అయితే కొంచెం ఇక్కడ వంకరగా వస్తుంది. అదే విధంగా ప్యాంటుకి ఇలాగ టేప్ ఆనించుకుంటూనే తీయాలి. టేపు గాలిలో కొలిస్తే కిస్తా కొలత తక్కువ వస్తుంది. కొంచెం పొట్ట ఉన్న వారికి అయితే అలా గాలిలో తీయకూడదు. అలా వేలుతో నొక్కు పెట్టి ప్యాంటుకి ఆనించుకుంటూనే కిస్తా కొలత తీసుకోవాలి. ఈ కిస్తా కొలతని ఒరిజినల్ కాలు కొలతని బేస్ చేసుకొని కిస్తా డౌన్ కొలుచుకుంటాం మనం. ఇప్పుడు కట్ చేసే ప్యాంట్ కొలతలు చూద్దాం. మోకాలి వరకు పొడవు ఇరవై, పూర్తి పొడవు ముప్పై ఎనిమిదిన్నర, బాటం లూజు పద్నాలుగు, మోకాలి లూజు పంతొమ్మిదిన్నర, ఇరవై రెండున్నర ఏమో ఒరిజినల్ కాలు, కాలు లూజు ఇరవై ఐదు, నడుము ముప్పై రెండు, సీటు ముప్పై ఎనిమిదిన్నర, కిస్తా రౌండ్ ఇరవై ఐదు. ఈ కొలతలకే ప్యాంటు ఇప్పుడు కట్ చేసి చూద్దాము. ప్యాంటు చాలా వివరంగా చెప్తాను, చాలా పై స్థాయి కటింగు, జాగ్రత్తగా నేర్చుకోండి.
ముందుగా కింద వైపు లైన్ కోసం ఒక మార్కు, అంటే ఖర్చులు కింద లోపలికి ఉన్నాయి అందుకే అంత పక్కకు గీసాను. అలాగే బాటమ్ ఫోల్డింగ్కి ఒక మార్కు టూ ఇంచెస్ పెట్టాను. అది ఫ్రంట్ కటింగ్ దాదాపుగా ఎప్పుడు చేసేలానే ఉంటుంది, బ్యాక్లో కటింగ్ మారుతుంది. అలాగే పొడవుకి పొడవు పైన మోకాలు పొడవు కొలత తీసాం కదా, అక్కడ పైన బ్యాండ్కి వన్ ఇంచ్ తగ్గిస్తాం. కిస్తా డౌను మన ఒరిజినల్ కాల్ని నాలుగు భాగాలు చేసి మనం కిస్తా కొలత ఎంత తీసామో అందులో నుంచి ఆ నాలుగో భాగాన్ని తీసేసి మిగిలిన దాన్ని సగం చేసి కిస్తా డౌన్ పెడతాం. ఇప్పుడు ఈ ప్యాంట్ ఇరవై ఐదు కిస్తాకి పావు దొక్కు పది పెడుతున్నాను. ఈ కిస్తా గురించి వివరంగా ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. ప్యాంట్ కటింగ్లోనే మొత్తం వివరంగా చెప్పడం కొంచెం ఇబ్బంది అవుతుంది. అలాగే ఇలా లైన్ మార్కులు వేసేసుకుందాం. అంచు దగ్గర ఒక మార్క్ పెట్టి కిస్తా వెడల్పుకి పావు తక్కువ రెండు పెడదాం. అలాగే నడు ప్యాంట్కి సీట్కి నడుముకి చాలా డిఫరెన్స్ ఉంది, ఆరున్నర డిఫరెన్స్ ఉంది కాబట్టి క్రాస్ వన్ ఇంచ్ పెడతాం. ఇంత సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అక్కడ ఒకటి ముప్పావు పెడితే పైన రెండు ముప్పావు పెట్టామన్నమాట, వన్ ఇంచ్ క్రాస్ వచ్చింది. ఇప్పుడు నడుము ముప్పై రెండు, నాలుగో భాగం ఎనిమిది, ఖర్చు కోసం ముప్పావు ఇంచి. ఈ పద్ధతిలో ఫ్రంట్ ఇంకా ఎక్స్ట్రా ఏం పెంచను నేను ఇంతకుముందు పెంచే పద్ధతుల్లో లాగా. ఇప్పుడు నడుము కొలత నుంచి ఆ చివరికి ఎంత వచ్చిందో కొలుసుకొని ఈ కాలు దగ్గర సేమ్ అదే కొలత పెట్టేసుకుంటాము. ఇప్పుడు కాలు ఇరవై ఐదు, మామూలుగా అయితే పన్నెండు పెడతాము. ఇది సీట్ ఎక్కువ నడుము తక్కువ కాబట్టి పావు తక్కువ పన్నెండే పెట్టాం ఫ్రంట్. అంటే బ్యాక్ ఫ్రంట్కి ముప్పావు ఇంచు తేడా వచ్చింది. ముప్పావు ఇంచు తేడా అంటే బ్యాక్ మూడు అంగుళాలు పెరుగుతుంది అనమాట. మనం అది గుర్తుపెట్టుకోవాలి, ఎంత తగ్గుతుంది ఫ్రంట్ అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలండి. దాన్ని బట్టి బ్యాక్ కటింగ్ వస్తుంది. ఇలా యథావిధిగా సెంటర్ మార్కులు కింద వరకు పెట్టుకొచ్చి బాటం పద్నాలుగు పెట్టా. ఒకవేళ సెంటర్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి సెంటర్ మార్క్ అలా చూసుకొని లైన్ ఇక్కడ మోకాలు లూజ్ కొలత పెడుతున్నాను పంతొమ్మిదిన్నర, అందులో సగం ఈ విధంగా పెట్టుకొని మోకాలు వరకు స్ట్రైట్ లైన్, రెండో వైపు కూడా అక్కడి నుంచి పైకి షేప్ కొట్టుకుందాం. ఈ కటింగ్లో ఫ్రంట్ నాలుగో భాగం కరెక్ట్గా వచ్చేస్తుంది, బ్యాక్ మాత్రం బాగా పెరుగుతుంది. అది ఏ విధంగా అనేది బ్యాక్ కటింగ్లో చూద్దరు. కానీ ఇప్పుడు మనం ఫ్రంట్ని బట్టి ఇక్కడ తొడ దగ్గర లూజ్ కూడా పెట్టాం కాబట్టి షేప్ అది కరెక్ట్గా సెట్ అవుతుంది, బ్యాక్ పెరగకుండా ఫ్రంట్ పెరగకుండా బ్యాక్లో పెరుగుతుంది. కావాల్సిన సీట్ లూజ్ అన్నీ అది కూడా షేప్ అవుట్ అవ్వకుండానే పెరుగుతుంది. అది గీత వంకర వచ్చిందని మళ్ళీ గీస్తున్నాను, అదేమి కంగారు పడకండి. ఇక్కడ చూసారా స్కేల్ కరెక్ట్గా నడుము కొలతకి సరిపోయింది. అలా సెట్ చేసుకొని గీసుకోవాలి మనం, లైన్ వంకర టెక్కర రాకుండా. ఇది సెంటర్ మార్కు. అలాగే ఇక్కడ ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచి కిందకి డౌన్ చేస్తున్నాను.
అటు వన్ ఇంచ్ అలాగా క్రాస్ ఎక్కువ కొట్టేసాం కాబట్టి హాఫ్ ఇంచ్ చాలు. మరీ కిందకి ఏం కట్టట్లేదు ప్యాంటు, కొంచెమే కిందకి కడుతున్నారు. నడుము ఇప్పుడు cross pocket mark two inches side నుంచి, అలాగే ఓపెన్ కోసం ఆరు, పైనుంచి వన్ ఇంచి టాకా కొట్టుకోవడానికి ఇది క్రాస్ పాకెట్ మార్కు. ఈ విధంగా వేసుకొని ప్యాంట్లు ఇప్పుడు కటింగ్ చేసుకునే ముందు ఒకసారి కొలతలు మళ్ళీ ఒకసారి చూద్దాము. ఫ్రంట్ చూసారా, పదకొండు ముప్పావు వచ్చింది. అంటే కా ఇరవై ఐదులో సగం పన్నెండున్నర, అంటే ముప్పావు ఇంచు తగ్గింది. అంటే బ్యాక్ మూడు పెరుగుతుంది. సీటు దగ్గర కూడా చూడండి పావు తక్కువ పది వచ్చింది, మిగతాదంతా బ్యాక్లో కలుస్తుంది. నడుము కరెక్ట్గా ఖర్చులు తీసేస్తే ఎనిమిది ఉంటుంది, ఎనిమిది ముప్పావు ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపించడానికి చూపిస్తున్నాను. ఇదే విధంగా బాటం లూజ్ కూడా కిస్తా డౌను పావు తక్కువ పది పెట్టాను అన్నాను కదా, క్లియర్గా చూడండి. ఫస్ట్ పొడవు పెట్టిన మార్క్ దగ్గర నుంచి తర్వాత దాంట్లోంచి తగ్గింది. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఈ పద్ధతిలో ప్యాంట్ కటింగ్ నేర్చుకుంటానికి ట్రై చేయండి, చాలా బాగా సెట్ అవుతుంది ఇది. ఇంతకుముందు చేసినవి మీరు చేసినవి సెట్ కావా అంటే సెట్ అవుతాయి. ఇది దానికంటే కొంచెం పెద్ద స్థాయి, దీంట్లో కొంచెం కన్ఫ్యూజ్ ఎక్కువగా ఉంటుంది. అది మనం బాగా అర్థం చేసుకుంటే బాగా సెట్ అవుతుంది. ఫ్రంట్ కటింగ్లో పెద్ద తేడా అనిపించదు కానీ మనకి బ్యాక్లో కొంచెం బాగా అర్థం చేసుకుంటే ప్రయత్నించండి. ఆ పద్ధతిలో మీరు షార్ట్ వీడియోలు అవి ఇవి చూసే ఉంటారు, కానీ పూర్తి వీడియో నేను ఇప్పటికీ చూడలేదు, ఎవరో పెట్టినట్టు నాకు అంతగా తెలియదు. వాటిల్లో షార్ట్ వీడియోలో వాటిల్లో క్లాత్ కూడా వేస్ట్ అయ్యేలా చేస్తున్నారు. నేను చూపించే విధానంలో క్లాత్ కూడా ఎక్కడ వేస్ట్ ఏం పెద్దగా అవ్వదు. మరీ అడ్జస్ట్మెంట్ క్లాత్ అయితే మనకి సైడ్ వచ్చిన చిన్న పీలికల్లో అవసరమైతే బెల్ట్ అంగిలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు నేను తిరగేసినట్టు క్లాత్ని తిరగేయండి. ఏకంగా ఉన్నది మన వైపుకు ఉంటుంది. ఇప్పుడు మన కటింగ్లో వచ్చింది అటువైపుకి వెళ్తుంది. బ్యాక్ మూడు పెరుగుతుంది కదా, దాన్ని సగం చేసి ఇటువైపు ఒకటిన్నర ఉంచేలాగా బ్యాక్ని పరవండి. కింద వైపుకి సెంటర్ కరెక్ట్గా వచ్చింది లేదో కొలుసుకోండి. పైన సుమారు రెండున్నర గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ ఇప్పుడు మార్కులు మనం ఎప్పుడు ఇన్సైడ్కి వేసుకునే వాళ్ళం, దీనికి రెండు వైపులా గీసుకోవాలి. బ్యాక్ రెండు వైపులా పెరుగుతుంది, అందుకని గీతలు అటు ఇటు కూడా గీసుకోండి. మొత్తం అవసరమైన అన్ని చోట్ల, మోకాళ్ళ దగ్గర, బాటం దగ్గర, పైన. ఇప్పుడు కొలతలు ఎలా ఎలా పెడుతున్నానో చూడండి.
ఫస్ట్ బాటం దగ్గర ఇటు హాఫ్ ఇంచి అటు హాఫ్ ఇంచి రెండు పక్కల హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి పెట్టండి. మోకాల దగ్గర half inch point half inch point రెండు వైపులా కూడా. పైన మూడు పెరిగితే అందులో సగం ఒకటిన్నర అన్నాం కదా, ఇటు సైడ్ ఒకటిన్నర పెట్టేసుకొని ఇటు సైడ్ మార్క్ కంప్లీట్ చేసేసుకోండి. మోకాల వరకు అటు సైడ్ కూడా వేయండి. ఇటు సైడ్ పూర్తిగా పైకి మార్క్ వేసేద్దాము. ఈ మార్క్ వేసిన తర్వాత ఇక్కడ మనం కుట్టి ఎక్కడికి వేస్తామో అక్కడ మార్కులు పెట్టేయండి. ఇంకా అది ఖర్చులకు పోతుంది, మిగతాది కరెక్ట్గా ఎంత రావాలో కొలుసుకున్నాము. ఆ మార్కులు ఖర్చులు వదిలేసి మధ్యలో ఎంత వచ్చిందో కొలుసుకొని అక్కడ టేప్ పట్టుకొని, ఈ టేప్ కూడా ఖర్చు వదిలేసి మార్క్ పెట్టాం కదా, ఆ టేప్ని అక్కడ పెట్టేసుకొని ఇప్పుడు మన కాళ్ళు ఇరవై ఐదు రావాలి కదా, ఇరవై ఐదు ప్లస్ ఖర్చు అక్కడ మార్క్ పెట్టండి. దానికి స్కేల్తో స్కేల్ కింద గీతకు సరిపోయేలాగా చూసుకొని షేప్ కొట్టుకోవాలి. ఎప్పుడైనా మనం అవసరానికి మించి చెప్పకూడదు. ఇప్పుడు అక్కడి నుంచి ఈ గీతకే మ్యాచ్ అయ్యేలాగే స్కేలు పైకి షేప్ కొట్టాలి. బ్యాక్ బాగానే పెరుగుతుంది ఇక్కడ.
ఓం నమః శివాయ.
ఇప్పుడు ఈ మోకాలు గీత దగ్గర నుంచి ఫ్రంట్ ఎక్కడ ఎంత వచ్చిందో కొలవండి. మళ్ళీ బ్యాక్ అదే మోకాల దగ్గర గీత నుంచి ఆ మనం బ్యాక్ మార్క్ వేసాం కదా, ఆ మార్క్ ఎమ్మట టేప్ పెట్టుకెళ్ళి అది ఎంత వచ్చిందో అక్కడ కరెక్ట్గా పెట్టండి. ఎందుకంటే బ్యాక్ బాగా పెరిగినప్పుడు డిఫరెన్స్ వస్తుంది. ఇంకా అక్కడి నుంచి నడుములో నాలుగో భాగం ఎనిమిది, డాట్కి ఖర్చుకి కలిపి ఒకటిన్నర పెడుతున్నాం. సీట్ ఎక్కువ కదా, వన్ ఇంచ్ డాట్ వస్తుంది. సీటు కొలతకి ఫ్రంట్ మీద అటు ఇటు ఖర్చు తీసేసి మధ్యలో ఎంత వచ్చిందో కొలిసి టేప్ అక్కడ పట్టుకోండి. అదేవిధంగా బ్యాక్ కూడా ఖర్చు వదిలేయండి. ముప్పై ఎనిమిదిన్నర సీటు కదా, పంతొమ్మిది పావు వస్తుంది. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపి పంతొమ్మిది ముప్పావు పెట్టి మార్క్ పెట్టండి. సీటు కొలత కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కుట్టాకైనా కొలిచి చూసుకోండి. అక్కడ నడుము దగ్గర పెట్టిన మార్క్కి ఇక్కడ సీటు దగ్గర పెట్టిన మార్క్కి స్కేల్ కలిపి క్రాస్గా లైన్ వేస్తాము. అలాగే కింద వైపు కూడా దానికి కావాల్సిన షేప్కి మార్కు చక్కగా ఇక్కడ రౌండ్ మార్క్ వేసేసుకుంటాం. సీట్ రౌండ్ కూడా బాగా పెరుగుతుంది. ప్యాంట్ చాలా కరెక్ట్గా కూర్చుంటుంది. ఇది మరీ ఎక్కువ కాదు తక్కువ కాదు. ఈ విధంగా చేసుకోండి ప్యాంట్ కటింగ్. బాగా సెట్ అవ్వాలన్న వాళ్ళకి ఈ పద్ధతిలో చేసి చూడండి, ఖచ్చితంగా సెట్ అవుతుంది ప్యాంట్. ఇప్పుడు కిస్తా రౌండ్ కొలుచుకుందాము. కిస్తా రౌండ్ కొలుచుకుంటాకి ఈ పైన one inch back one inch front one inch అలాగే ఖర్చులు కలుపుకొని మొత్తం మూడు ఇంచులు బ్యాండ్లు వేసేటప్పటికి సరిపోయేది టేప్ని ఇక్కడ కలుపుతున్నాం, ఫ్రంట్కి కలుపుతున్నాం మూడు, అక్కడి నుంచి ఫ్రంట్ రౌండ్ కొలుస్తాం. కిస్తా ఎంత వచ్చిందో కరెక్ట్గా అక్కడ టేప్ పట్టుకొని ఇప్పుడు బ్యాక్ను కూడా కొలుచుకుంటూ వెళ్దాము. ఇక్కడ ఇన్సైడ్ జాయింట్ ఖర్చు లాస్ట్లో కలుపుతున్నాం, ఇక్కడ కలపలేదు. ఇప్పుడు ఒరిజినల్ ఇరవై ఐదు, ఇన్సైడ్ జాయింట్ ఫ్రంట్ బ్యాక్ ఖర్చు వన్ ఇంచ్ పోతుంది, దానికి వన్ ఇంచ్ అంటే ఇరవై ఆరు పెట్టాను. ఈ విధంగా పెట్టుకుంటే మీరు కుట్టిన తర్వాత అయినా కొలిచి చూడండి, కరెక్ట్గా వస్తుంది. ఈ సైడ్ మార్క్ వేసుకునేటప్పుడు ఇలా ఎల్ స్కేల్ ఉంటే ఈ గీతకి దానికి గ్యాప్ రావాలి, అలా కలుసుకోకూడదు అనమాట. ఈ విధంగా వస్తేనే మనం బెల్ట్ వేసిన తర్వాత కరెక్ట్గా కూర్చుంటుంది, అది కూడా గమనించండి. ఇది కటింగ్ వస్తుంది, ముందేసిన మార్కులో కరెక్ట్గా కుట్టు పడుతుంది మనం ప్యాంట్ కుట్టినప్పుడు. ఇప్పుడు బ్యాక్ పాకెట్ మార్కింగ్ పైనుంచి మూడున్నర, సైడ్ నుంచి రెండు, పాకెట్ ఎంత పడితే ఆ ప్యాంట్కి అంత వేసి సెంటర్ మార్క్ పెట్టుకుందాం. ఆ సెంటర్ మార్క్ దగ్గర డాట్ వస్తుంది. మనం డాట్ ఎంతలా పట్టాలో కూడా ముందే మార్క్ వేసేసుకుంటే తేడా రాకుండా ఉంటుంది. ఒకసారి చూసుకొని ఖర్చు తీసేసి డాట్ ఎంత పెరుగుతుందో ఒకసారి చూసుకొని ఎంత డాట్ వస్తే అంత వేసేసుకుంటాం, డిఫరెన్స్ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. దీనికి వన్ ఇంచ్ మీద కొంచెం లైట్గా పెరుగుతుంది. అది డాట్ దగ్గర పెట్టేసి మార్క్ వేసేసుకుంటే మనం ఆ రెండు కాట్లు కలిపి డాట్ పెట్టేసామంటే ఇంకా ఖర్చులు తేడా రాకుండా పర్ఫెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా గమనించి ఈ విధంగా చేసుకోండి. ఇది ప్యాంట్ మార్కింగ్. ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. ఇంకా ఫ్రంట్కి కింద బాటం వైపే తప్ప ఇంకెక్కడ టచ్ అవ్వదు అనమాట. ఇది బ్యాక్ సపరేట్ మార్కింగ్ వచ్చేస్తుంది. ఈ విధంగా చేసే విధానంలో ఈ విధంగా కటింగ్ చేసి ప్యాంట్లు ట్రై చేయండి, చాలా బాగా సెట్ అవుతాయి. మన క్లాత్ కూడా ఏం వేస్ట్ అవ్వదు. ఇటు సీట్ రౌండ్ దగ్గర కట్ అయ్యే ముక్కలు మనకు అవసరమైతే పల్లాయిలకైనా వస్తాయి, పాకెట్ సర్వీసులకైనా వస్తాయి. మరీ అడ్జస్ట్మెంట్ అయితే అంత అవసరం పడకపోతే. ఇప్పుడు ఈ సైడ్ సన్న పీలికలు మిగులుతున్నాయి కదా, అక్కడ బెల్ట్ రింగులు కూడా మనం కొట్టవచ్చు అవసరమైతే. క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా ఇబ్బంది ఏమి ఉండదు. చాలా ప్యాంటు ఇస్త్రీకి కూడా చాలా చాలా బాగా వస్తుంది, నిలువు ఫోల్డింగ్ అయినా అడ్డం ఫోల్డింగ్ అయినా కానీ. బ్యాక్ రెండు వైపులా పెంచుతున్నాం కదా, అప్పుడు ఇస్త్రీ ఫోల్డింగ్ నిలువు ఫోల్డింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చాలా వరకు బ్యాక్ ఎక్కువ పెంచేసి ఇన్సైడ్ ఒకటే పెంచేస్తున్నాం, అప్పుడు ఇస్త్రీకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ విధంగా రెండు సైడ్లు పెంచితే చాలా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది ప్యాంటు. ఈ విధంగా ట్రై చేయండి. నా వివరణ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా నా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు ఉపయోగకరంగా ఉంటాయో నాకు కామెంట్లో తెలియజేయండి. లేదా ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుందండి. వీడియో కింద ఉన్న పేర్లను నొక్కితే కింద మరికొన్ని పేర్లు వస్తాయి కదా, అక్కడ నా ఫోన్ నెంబర్ ఉంటుంది. వాటిని చూసి నాకు ఏమైనా సలహాలు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి. రెండు ప్యాంట్లు అయితే ఇలాగా కింద దానికి కూడా డ్రాయింగ్ వేసుకుంటే మనం కుట్టు కరెక్ట్గా దాంట్లో వేసుకుంటాం, అందంగా సెట్ అవుతుంది. ఇది కూడా గమనిస్తారని ఈ మార్కింగ్ కూడా వేసి చూపిస్తున్నాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఉంటాను మరి, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.